హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి, గోదావరికి ఎంతో ఫేమస్ అయిన పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అండి. చూసారు కదండి, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇవి అసలే గోదావరి రొయ్యలండి, మామూలు చెరువు రొయ్యలు కాదండి, కాలువ రొయ్యలు కాదు, గోదావరి రొయ్యలండి. చూస్తేనే తెలుస్తుంది కదా, టేస్ట్ అయితే మంచిగా ఉందండి. చూడండి, వాటి కోసం అయితే మనం ఇలా బెండకాయలు, ఆనియన్స్, టమాటా, పచ్చి రొయ్యలు అయితే క్లీన్ చేసుకొని శుభ్రంగా అందులో ఉన్న నరంతో సహా తీసేసుకొని చక్కగా చింతపండు కూడా నానబెట్టుకొని అన్నీ పులుసుగా రెడీగా పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసేసుకుంటే మనకి కూర చేసుకుంటే చాలా ఈజీగా త్వర త్వరగా చేసేసుకోవచ్చండి. అది కూడా మనం మట్టి దాకలో చేస్తున్నామండి. ఎందుకంటే మట్టి దాకలో చేయడం వల్ల కూర మరింత రెట్టింపుగా రుచిగా ఉంటుందండి. ఈ మట్టి దాకలోని ఏ కర్రీ చేసినా చాలా టేస్టీగా వస్తాయండి. ఈ గోదావరి వాళ్ళు అంటేనే మట్టి దాకల్లోని ఇలాంటి కర్రీస్ చేస్తూ చేపల పులుసులు అన్నీ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు మట్టి దాక పెట్టిన తర్వాత ఆయిల్ వేసామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం వేయించుకున్నామండి. అవి వేగిన తర్వాత అయితే మన గ్రేవీ కోసం తీసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు మంచిగా వేయించుకుంటేనే కూరకు చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఇందులో చక్కగా ఒకసారి కలుపుకొని సాల్ట్ వేసుకుంటే మంచిగా మగ్గుతాయండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఇట్లని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అయితే మూత పెట్టుకొని అలా ఉంచకూడదండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగును మాడిపోతూ ఉంటాయి. అసలే మట్టి దాకా వేడి ఎక్కువగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా కలుపుతూ ఉంటే మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి. చూడండి, చక్కగా వేగుతున్నాయి కదా ఆ నూనెలోని. ఇప్పుడు మనం కూరకు తీసుకున్నంతగా మనకి తగినంతగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, అలా చక్కగా కలుపుతూ వేయించుతూ ఉంటేనే మనకి ఏ కర్రీ అయినా ఏ వంటకం చేసినా మీడియం మంటలో వేసుకొని చేసుకుంటేనండి అది చక్కగా మగ్గి కూరకు రుచి వస్తుందండి. అలాగే మట్టి దాకులో చేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మట్టి దాకులు బ్రేక్ అవుతూ ఉంటాయి. అందుకని చెప్పి బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి వాసన వచ్చిన తర్వాత మనం చక్కగా సన్నంగా తురుముకున్న 2 మీడియం సైజు టమాటాలు కూడా వేసుకొని ఇవి కూడా మెత్తగా అయ్యే వరకు, గుజ్జులా అయ్యే వరకు మూత పెట్టుకొని కలుపుతూ మధ్య మధ్యలో చక్కగా మగ్గబెట్టుకోవాలండి. అవి ఎంతవరకు మంచిగా మగ్గుతాయో ఉల్లిపాయలు టమాటాలు, అప్పుడు కూరకు అనేది బాగా రుచిగా ఉంటుందండి. చూడండి, గ్రేవీ కూడా అప్పుడు చిక్కదనం వస్తుంది ఈ మగ్గడం వల్ల.
చూసారు కదండి, ఇవి ఇలా మగ్గుతున్నప్పుడు మనం పచ్చి royyalu అయితే ఇవి అర కేజీ తీసుకున్నాం కదండి. దానిపైన ఉన్న నరం కూడా తీసేసుకుంటేనే మనకి ఈ తినడం వల్ల ఎటువంటి అసిడిటీ కానీ కొలెస్ట్రాల్ కానీ ఉండవండి. ఇవి బాగా క్లీన్ చేసుకొని చక్కగా మంచిగా చూడండి. ఇది క్లీన్ చేసేది కూడా మీకు ఇంతకుముందు పచ్చి royyalu వీడియోలోని పచ్చడిలో చూపించానండి ఎలా క్లీన్ చేసుకోవాలన్నది. ఆ వీడియో చూడకపోతే ఎవరైనా ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇలా ఒకసారి కలుపుకోవాలండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూడండి, అవి చక్కగా మగ్గి వాటర్ వచ్చిందండి. ఆ వాటర్ కూడా కొంచెం దగ్గరగా ఎగరాలండి. ఆ పచ్చిరొయ్యలో ఉన్న వాటర్, ఆ వాటర్ కూడా దగ్గరగా ఎగురుతున్నప్పుడు మనం మనకి కూరకి మన స్పైసీకి తగినట్టుగా పసుపు, కారము, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వేసేస్తే మనం ఎక్కువైపోతే కూర తినలేం, కానీ తక్కువైపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసానండి. అలాగే కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ కొంచెం కొంచెం వేసుకుంటే ఈ స్పైసీ అంతా ఈ రొయ్యలకు పడుతుందండి. ఈ వాటర్ కూడా బాగా చక్కగా దగ్గరగా అయిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా దాన్ని కూడా ఎగిరించుకోవాలండి. మూత పెట్టుకుంటూ చక్కగా పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మాత్రం మానేయకండి. మానేస్తే మనకి అడుగంటేస్తుంది, అసలే మట్టి దాకా వేడెక్కిపోద్ది కదండి. అందుకనే చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ అదంతా అందులో ఉన్న ఆయిల్ పైకి తేలే వరకు బాగా చక్కగా ఈ స్పైసీస్ కూడా పచ్చివాసన, కారం, మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా మగ్గబెట్టుకోవాలండి. చూడండి, పైన నూనె ఎలా తేలుతూ ఉందో. ఇప్పుడు మనం చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి. ఒక మీడియం సైజు నిమ్మ సైజ్ అంతా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టి పెట్టుకున్నాం. దాన్ని రసం చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా ఆయిల్లో మగ్గింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసు అయితే వేసుకోవాలండి. మనకి కూరకి ఎంతైతే సరిపోద్దో అంత రసం తీసుకొని పెట్టుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం బెండకాయలు అవి ఉడకాలి కదండి. చూడు, చక్కగా పులుసు వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాం అండి. ఈ బెండకాయలు కూడా మనం అర కేజీ పచ్చి royyalu తీసుకుంటే పావు కేజీ బెండకాయల వరకు వేసుకుంటే ఇవి ఈ పులుసులో ఉడకడం వల్ల బెండకాయ ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిలేరు ఫ్లేవర్తో చక్కగా మంచిగా ఉంటుంది. చూడండి, అలా కుత కుత మరుగుతూ ఉంటే పులుసు చక్కగా మీడియం మంటలోనే పెట్టి చక్కగా పులుసుని మరగబెట్టుకోవాలండి. అప్పుడు ఆ బెండకాయ ముక్కలు చక్కగా మెత్తగా ఉడుకుతాయండి. royyalu కూడా మంచిగా ఉడికి పులుసుకి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, అలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీస్తూ కలుపుతూ మీడియం మంటలోని పులుసు చిక్కగా మనకి గ్రేవీ ఎంత చిక్క వరకు కావాలో అంతవరకు చక్కగా బెండకాయ ముక్క మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. కావాలితే బెండకాయ ముక్కను ఒకసారి మనం స్పూన్తో ఇలా నొక్కి చూసుకున్న ఉడికిందో లేదో తెలుస్తుందండి. చూడండి చక్కగా ఎంత చక్కగా ఉన్నాయో royyalu కూడా, మంచి పెద్ద సైజు royyalu అండి. చక్కగా అదే గోదావరి royyalu కదండి, చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మా గోదావరి వాళ్ళకి ఇలా బెండకాయ వేసుకొని చేసుకుంటే పులుసు అండి చాలా ఇష్టంగా తింటారండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడుతూ ఉంటారండి మా గోదావరి వాళ్ళు. చూడండి ఇలాగ మీడియం మంటలో పెట్టుకుంటేప్పటికి మన పులుసు చూడండి చక్కగా తగ్గి పైకి ఆయిల్ తేలుతూ ఉంటుందండి. గ్రేవీ మన చిక్కదనాన్ని బట్టి చూసుకోవాలి. చూడండి బెండకాయల నొక్కి చూస్తే మనకు కట్ అయిపోతుందంటే బెండకాయ ఉడికిపోయినట్టుగానండి. చూడండి ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి ఉప్పు అన్నీ కారము సరిపోయలేదో ఒకసారి చూసుకోవాలండి. చూసుకొని అప్పుడు చాలకపోతే మళ్ళీ ఏమైనా కావాలితే యాడ్ చేసుకోవాలండి. కానీ కారం కానీ అన్నీ మళ్ళీ సరిపోతే లేదు చూసుకోవాలి. కారం అయితే సరిపోయిందండి. నాకు ఉప్పు కొంచెం తక్కువైంది, పులుసు కదండి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, కారం కూడా ఎక్కువే పడుతుంది. మనం పులుసు కూరల కంటప్పటికి చూసుకొని మనం తినే స్పైసీని బట్టి వేసుకుంటే సరిపోద్దండి. అలాగే కొంచెం మళ్ళీ నేను ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఈ గరం మసాలాలు అయితే నేను ఇంట్లో చేసుకున్నదే కదండి. కొంచెం కరివేపాకు, కస్తూరి మెంతి కూడా వేయించుకొని అందులో పొడి చేసుకుంటానండి, మంచి ఫ్లేవర్ వస్తుందని. చూడండి అది ఒకసారి వేసుకొని బాగా కలుపుకొని దాన్ని ఒక 10 నిమిషాలు చక్కగా మరగపెట్టుకుంటానండి. కొత్తిమీర అది వేసుకొని మనకు పులుసు అనేది రెడీ అయిపోద్దండి. చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంత మంచి రెసిపీని చక్కగా ఎవ్వరూ వదిలిపెట్టరండి. ఇది ఒక్కసారి తిన్నారంటే కూర మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి చక్కగా గ్రేవీ అయితే మనకు చిక్కగా వచ్చేసిందండి. కొంచెం వేసుకొని తింటేనండి వేడి వేడి అన్నంలో టేస్ట్ అయితే మరి చాలా అదిరిపోద్దండి. చూడండి ఈ పచ్చి రొయ్యలని చాలా విధాలుగా చేసుకోవచ్చండి. బెండకాయలు అనే కాదు, చాలా విధాలుగా, చాలా బీరకాయ అని, చాలా వంకాయ అని చాలా వేసుకుని వెజిటేబుల్స్తో సహా మనం చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు అలా ఉంచుకున్న తర్వాత మనకి మసాలా పచ్చివాసన, కొత్తిమీర కూడా వేసుకున్నాం కదండి, అయిపోద్ది. ఇంకా లాస్ట్గా ఒకసారి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఈ మట్టి పాట చాలా వేడిగా ఉంటుంది కదండి ఈ పాత్ర, దాని వేడికి కూడా ఇంకా అలా దగ్గర అవుద్ది. అందుకనే మనం కొంచెం గ్రేవీ ఉంటుండగానే మనం కట్టుకుంటే మనకు కావాల్సిన గ్రేవీ కన్స్ట్రక్షన్ వచ్చే వరకు సరిపోద్దండి. చూడండి మనం ఇలాగ మూత పెట్టేస్తుంటే ఆ వేడికి ఇంకా అలా మరుగుతూ ఉంటుందండి పులుసు. చల్లారేటప్పటికి చూడండి ఎంత చక్కగా చిక్కగా ఎలా అయిందో చూసారు కదా.